అందరికీ నమస్కారం. నవంబర్ పదమూడవ తేదీన గురువారం నాడు kanyarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి kanyarasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుందండి. ప్రేమ సమస్య, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య ఇబ్బంది పెడుతున్నా భార్యాభర్తల మధ్యకు సంబంధించినటువంటి గుప్త రహస్యాలు సైతం చెప్తారు ఈ గురువుగారు. మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం కేవలం ఒకే ఒక్క రోజులో దొరుకుతుంది. Eight two four double seven two nine five zero one మీరు గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు.
ఈ రాశివారు చాలా కలుసుబాటు వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంటే మీ ఇంట్లో పిల్లల రూపంలో ఉండొచ్చు, లేదంటే పెద్దల రూపంలో కానీ, భార్య రూపంలో, భర్త రూపంలో, ఇలా మీకు ఏ రూపంలో ఉన్నా కూడా ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా అవతల వ్యక్తికి అనిపిస్తుంది. అంటే అంత కలుసుబాటు వ్యక్తులు అనమాట ఈ రాశివారు. ఇక మీరు ఎక్కడుంటే అక్కడ బాగా కలిసి వస్తుంది. ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. తల్లిదండ్రులకు అలాగే గురువులకు కూడా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే ఒక మంచి సక్సెస్ అనేది మీ వెంట ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. ఇక వీరిని పొందిన దగ్గర నుండి ఎదుటి వ్యక్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. అసలు ఏమీ లేనటువంటి పేదవారు కూడా కుబేరులుగా, కోటీశ్వరులుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇంత అదృష్టం, ఇంత ఐశ్వర్యం వీరి చుట్టూతా ఉన్నప్పుడు కూడా ఎందుకు ఇన్ని సమస్యలు, ఎందుకు ఇన్ని కష్టాలు అంటే కనుక చెప్పాలంటే ఈ రాశి వారు అందరూ కూడా ఒకే సమస్యలతో, ఒకే బాధలతో ఎవరూ కూడా లేరండి. రకరకాలుగా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య వెంటాడుతూ ఉంటుంది వారి పరిస్థితిని బట్టి, అలాగే వారు చేసుకున్నటువంటి పాప పుణ్యాలు బట్టి. కాబట్టి ఈ రాశివారు కొంతమంది పేదరికంతో మగ్గిపోతూ ఉంటే, కొంతమంది ఆర్థిక స్తోమత లేక, కొంతమంది ఇబ్బందులను ఎదుర్కొంటూ అన్నీ ఉన్నప్పటికీ కూడా మానసిక ప్రశాంతత లేకుండా కొంతమంది ఉంటూ ఇలా రకరకాల కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. వీరి మనస్తత్వం కష్టాన్ని నమ్ముకున్నటువంటి గొప్పవారు. అలాగే ఏదైనా కానీ మాకు ఉందిలే అని చెప్పేసి వీరు ఏ రోజు కూడా ఎగిరిపట్టం కానీ, లేదా ఉందిలే అన్న అహంకారం చూపించడం కానీ ఎక్కడా కూడా ఉండదనమాట. అలాగే ఈ రాశివారు చాలా ఉన్నోళ్ళని చెప్పేసి ఇక్కడ చెప్పడం లేదండి. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉండాలి ఉండాలి ఉన్నారు, కొంతమంది కాస్త పేదవాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ రోజున మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఉన్నత స్థితికి అయితే మాత్రం తప్పకుండా ఎదుగుతారు. అయితే ఇది మాత్రం రాసి పెట్టుకోండి. ఈ రాశి వారికి ఈ రోజున లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది మీపై ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే వీరు దైవాన్ని కూడా బాగా గట్టిగా నమ్మినటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అయితే చేతనైనంత వరకు దైవానికి దగ్గరగా ఉంటారు. అలాగే భగవంతుడికి పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇళ్లల్లో అవ్వచ్చు, లేదంటే వ్యాపార స్థలాల్లో అవ్వచ్చు, లేదంటే మనసులోనైనా కానీ దైవనామస్మరణ చేసుకుంటూ ఇలా దైవానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయానికి కూడా అన్ని నియమాలను కూడా ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారు. అలాగే దేవాలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. వీరికి అవకాశం కుదిరినప్పుడల్లా కుదుర్చుకొని మరీ ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని రోజుల్లో దేవాలయాలకు కూడా వెళ్ళేటటువంటి అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అంటే ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారనమాట. ఎంత ఉన్నప్పటికీ కూడా భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా శరణం వేడుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశివారు ఇవాళ రోజున మనం ఇలా ఉన్నామంటే దానికి కారణం భగవంతుడు అని చెప్పి ప్రతిసారి కూడా భగవంతుని నమ్ముకొని ఏ పనైనా కానీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక జీవితంలో ఒక మంచి పట్టుదల, ఆశ కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైన వారు. అయితే వీరి జీవితంలో ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి ద్వారా, అది కూడా ఎస్ అనేటటువంటి ఒక వ్యక్తి వీరి జీవితంలోకి ఈరోజు ప్రవేశించబోతున్నారు. అంటే వీరిలో కొంతమందికి ఆల్రెడీ జరిగి ఫేస్ చేసి ఉండవచ్చు అన్నమాట. అంటే వీరికి యుక్త వయసులో ఉన్నప్పుడండి ఈ వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరుగుతుంది. అంటే వీరు కొంచెం చదువులై పూర్తయి కాస్త ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేద్దామా అని చెప్పేసి ఒక మంచి యుక్త వయసుకు వస్తూ ఉంటారు కదా. ఆ వయసులో వీరికి ఎస్ అనేటటువంటి వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. అయితే ఏంటంటే ఈ రాశివారు చూడటానికి కూడా చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే అటు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. ముందు వీరిని ఎవరైనా సరే చూస్తే ఇక వీళ్ళను చూస్తూనే ఉండాలి అన్నట్లుగా అనిపిస్తుంది మనసులో ఎవరికైనా కానీ అలా అనిపిస్తుంది అన్నమాట. అలా మనసును కూడా ఆకర్షించేటటువంటి గొప్ప అందం, ప్రేమ, అలాగే వీరి మాట తీరు ఇలా ఏదైనా కావచ్చు, ఎదుటి వాళ్ళను ఇట్టే ఆకర్షించేలా ఉంటుంది. ఇక వీరిని చూస్తే రెప్ప తిప్పుకోలేనంత అందంగా ఉంటారు. కనుచూపు కూడా తిప్పుకోలేరు వీళ్ళు. ఇక వీళ్ళు ఖచ్చితంగా అంటే ఇంత బాగున్నారేంటి అని చెప్పేసి ఎదుటివారికి కూడా కుళ్ళు కలిగేటటువంటి విధంగా ఉంటారనమాట. అంత చక్కని రూపలావణ్యం కలిగి ఉంటారు. అలా ఈ రాశివారు అంత అందంగా ఉండడం అనేది ఈ వ్యక్తి కంట్లో పడడం అనేది జరిగింది. అది కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారా. మామూలుగా అయితే అందరికీ ఎలాగైనా నచ్చుతారండి. కానీ ఈ రాశివారు ఏంటంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తికి ఇంకా ఎక్కువగా నచ్చారనమాట. అయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో వీరిని చూడటం అనేది కూడా జరిగింది. ఇక చూసిన దగ్గర నుండి వీరిని మర్చిపోలేకపోవడము, ఎలాగైనా వీరితో పరిచయం పెంచుకోవాలి, మాట్లాడాలని చెప్పేసి చాలా రకాలుగా ఆ వ్యక్తి ప్రయత్నించడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఈరోజు ఆ లెటర్ మీద ఉన్నటువంటి పేరుతో ఎవరైతే మీకు పరిచయం అయి ఉంటారో, లేదంటే అంతకుముందు పరిచయమైనటువంటి వ్యక్తులే కావచ్చు, వారి ద్వారా మీకు వారి మనసులో ఉన్నటువంటి మాటని ఈరోజు మీరు వింటారని చెప్పుకోవచ్చు. అది ప్రేమ బంధం కావచ్చు, లేదంటే స్నేహ బంధం కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక ఇంపార్టెంట్ బంధం అనేది వారు కలిగించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మీకు చాలా రోజుల నుండి ఒక మంచి స్థాయికి రావాలని చెప్పి చాలా కలలు కన్నటువంటి వారికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కానీ, లేదంటే ఉద్యోగంలో ఆల్రెడీ ఉన్నవారికి మంచి అవకాశం రావడం కానీ జరుగుతుంది. అలాగే ఈరోజు మీతో కొంతమంది వ్యక్తులు చాలా రోజుల నుండి మాట్లాడకుండా మీకు దూరమైనటువంటి వ్యక్తులు కూడా మీతో మాట్లాడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఆ వ్యక్తి మీతో మరలా తిరిగి మాట్లాడడం అనేది మీరు కలలో కూడా ఊహించినటువంటి విషయంగా ఈరోజు మీకు అనిపిస్తుంది. అంటే వారు మీతో మాట్లాడడం వలన మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వారితో కలిసి చాలా విషయాలను కూడా పంచుకుంటారు. అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయం ఏర్పడుతుంది. అలాగే గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి అప్పుల బాధ కొంత మీకు తగ్గుముఖం పట్టినట్లుగా అనిపిస్తుంది.
అలాగే ఈరోజు ఒక కరెక్ట్ పర్సన్ అనే వ్యక్తి మీ చుట్టూతా ఉండి మీకు అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు, అలాగే వారు ఇచ్చేటటువంటి సలహాలు మీకు నచ్చటం, ఆ సలహా ద్వారా మీరు ఏ పనిలోనైనా కానీ విజయాన్ని సాధించడం లాంటివి జరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఈరోజు చాలా గొప్ప లాభాలను గడించబోతున్నారు. అయితే ఈ రోజున మీరు ధనలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అమ్మవారికి సంబంధించినటువంటి పూజ పూజలు చేసుకోండి. అమ్మవారికి కుంకుమ ఏదైతే ఉందో ఆ కుంకుమతో అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. అలాగే ఈ రోజున అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించండి. ధనలక్ష్మీదేవి యొక్క నామాన్ని ఈరోజు పఠించడం, అలాగే బయటకు వెళ్లే ముందు అమ్మవారి నామస్మరణ చేసి వెళ్ళడం వలన ఈరోజు మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా విజయాన్ని తెచ్చిపెట్టేలా ఉంటాయి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఏదైనా మీకు కావాల్సినటువంటి సలహాలను, అలాగే మీకు సంబంధించినటువంటి విషయాలు ఏదైతే మీరు బాగా మానసిక పరమైనటువంటి ఒత్తిడికి గురవుతూ ఉన్నటువంటి విషయాలను ఆమెతో పంచుకోవడం, వారి ద్వారా తీసుకున్నటువంటి సలహాలన్నీ కూడా ఈరోజు మీకు మనశ్శాంతిని ఇస్తుంది. అలాగే ఈరోజు తప్పు చేయకుండా కూడా శిక్ష అనుభవించేటటువంటి ఒక నింద అనేది మీకు కలగబోతుందండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మీరు ఏ తప్పు చేయకుండా కూడా కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు ఈ తప్పు చేశారనేటటువంటి నింద మీ మీద పడవచ్చు. అంటే అది ఆఫీస్లో కావచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇలా ఎక్కడైనా కానీ మీరు చేయనటువంటి తప్పుకు మీరు శిక్షను అనుభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. అలాగే ప్రతిదీ కూడా కళ్ళతో చూసింది, చెవులతో విన్నది ప్రతిదీ కూడా నిజాలని చెప్పేసి అనుకొని ఎదుటి మనిషి యొక్క మనస్తత్వాన్ని, క్యారెక్టర్ను డిసైడ్ చేయకూడదు. కాబట్టి మీరు ఈ రోజున కొంత కోపాన్ని తగ్గించుకోవాలి. నిప్పు లేకుండా పొగ తెప్పిస్తున్నారు కొంతమంది. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను మీరే కాపాడుకోవాలి. ఎందుకంటే మీరు కుటుంబ బరువు బాధ్యతలను ఎక్కువగా కూడా మోస్తూ ఉంటారు. కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు. కాబట్టి అటువంటి కుటుంబంలో కలహాలను సృష్టించాలని చెప్పి కొంతమంది వ్యక్తులు మీకు రకరకాలుగా లేనిపోని విషయాలను చెప్తూ మిమ్మల్ని ఏదో ఒక విధంగా అంటే కొంచెం బాధ పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులకు కొంచెం మీరు దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఇక ఈ రోజున కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మాటను కూడా మీరు గౌరవిస్తారు. అలాగే సోదర సోదరి వర్గం నుండి ఏదైతే మీకు గతంలో ఎదురైనటువంటి చిన్నపాటి లోపాలు కానీ అవి కూడా ఈరోజు సరి చేసుకుంటారు. బంధాన్ని నిలబెట్టుకుంటారు. బంధానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఈ రాశి వారి యొక్క లక్ ఏంటంటే ఈరోజు మీకు దేని గురించి అయితే ఇక మీకు ఆ పని మీకు ఇక సక్సెస్ అనేది అవ్వదని చెప్పి పక్కన పెట్టినటువంటి పనిలో కూడా మీరు కొంతైనా కానీ వన్ పర్సెంట్ అయినా కానీ అందులో మీకు లాభం రావడం కానీ, అందులో మీకు ఏదైనా కొత్తదనం కనిపించడం కానీ జరుగుతుంది. తిరిగి మళ్ళీ దాన్ని స్టార్ట్ చేస్తారనమాట. అలాగే ఆ విధంగా దానివల్ల మీకు ముందు ముందు రోజుల్లో మరింత అదృష్టం లాంటిది తప్పకుండా కలుగుతుంది. మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ వస్తుందండి. ఈ విషయంలో మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అలాగే దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు మీరు. కాబట్టి దైవం మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఈ విషయాన్ని అసలు మర్చిపోకండి.
ఇంకా అలాగే వీళ్ళెప్పుడూ కూడా తృప్తిగా మనశ్శాంతిగా ఉంటారు. ఉన్న దాంట్లో జీవిస్తూ సంతోషంగా, అంటే లేనిపోని ఆశతో, అంటే మాకు అది కావాలి, ఇది కావాలి, వాళ్ళని చూసి మేము ఇది కొనాలి, అది కొనాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరు. ఉన్న దాంట్లోనే చాలా తృప్తిగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి మీకు చాలా అంటే చాలా మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది. అలాగే జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదిస్తూ, అలాగే ఉపయోగించుకుంటూ తెలివితో ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపగలిగేటటువంటి తెలివి, టాలెంట్ అనేది మీకు ఎక్కువగా సొంతమనే చెప్పుకోవచ్చు. ఎంతమందో ఉంటారండి, కానీ అందరూ కూడా జీవితాన్ని ఆనందంగా గడపలేరు కదా. కానీ ఏంటంటే మీరు మాత్రం లైఫ్ను చాలా పూర్తిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ టాలెంట్ అనేది మీకు ఎక్కువగా ఉంది. మరి ఈ విషయంలో ఈ రోజున ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీకు ఉన్నటువంటి పరిచయం అనేది మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా మీకు మీ జీవితంలో మరింత ఎక్కువగా వారు, ఆ వ్యక్తి అనేవారు ప్రధాన పాత్రను పోషిస్తారు. ఇక వ్యాపార రంగ, ఆరోగ్యపరంగా, అలాగే ఆర్థిక పరంగా అన్ని రంగాలకి చెందిన వారికి ఈరోజు సానుకూలమైనటువంటి మిశ్రమ ఫలితాలే ఈరోజైతే మీ జాతకంలో కనిపిస్తున్నాయండి. మరి ఈ రోజున ఏ వ్యక్తులకు దూరంగా ఉండాలి, అలాగే ఏ వ్యక్తులకు వార్నింగ్ ఇవ్వాలి, అలాగే ఏ విషయంలో మీరు కోపాన్ని తగ్గించుకోవాలి, అలాగే ఏ బంధాన్ని నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నంలో మీరు విఫలం కాకుండా ఉండాలనేటటువంటి విషయాన్ని, అలాగే ఏ దేవతారాధన చేసుకుంటే ఈరోజు మీకు మరింత ఎక్కువగా శుభప్రదం అనేది కూడా తెలుసుకున్నారు కదా. ప్రయాణాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. అలాగే కుటుంబంలో కూడా శాంతి ఏర్పడుతుంది. మీ జీవితానికి సంబంధించి ఈరోజు కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు అయితే